ఈరోజు ప్రొద్దుటూరు నియోజకవర్గము శ్రీనివాస నగర్ లో పంతొమ్మిది పదహైదు తొమ్మిదో వార్డు తిరిగాము. ఎక్కడ చూసినా మాకు మా కుటుంబానికి ఎనలేని ఆదరాభిమానాలు ఉన్నాయి. ఎవరైతే ప్రజల్లో మమేకమై ఉన్నారో వాళ్లకు ఖచ్చితంగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు టికెట్ ఇస్తారు, మంచి వ్యక్తులకు టికెట్ ఇస్తారు. ఖచ్చితంగా ఆయన అడుగుజాడల్లోనే మేము ఎప్పటికీ నడుచుకుంటానే ఉన్నాము. కావున గౌరవ ముఖ్యమంత్రి వర్యులు ఈ యొక్క ఆదరణ, ప్రజల ఆదరాభిమానము, ఈ స్పందన చూసి ఖచ్చితంగా ఎవరైతే ప్రొద్దుటూరులో గెలుస్తారో వారికి టికెట్ ఇస్తారో, అది నాకు ఖచ్చితంగా టికెట్ ఇస్తారని చెప్పి నేను సగౌరవంగా చెప్పుకుంటున్నాను. నాకు ప్రొద్దుటూరు బాగుపరిచేదానికి, మంచి అభివృద్ధి పదంలో నడిపించేదానికి నాకు అన్ని శక్తులు ఉన్నాయి.
ప్రొద్దుటూరు ప్రశాంతంగా
ఖచ్చితంగా గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నాకు టికెట్ ఇస్తే దాదాపు నేను ఫస్టే చెప్పాను, ముప్పై వేల నుంచి నలభై వేల ఓట్లతో మెజార్టీతో గెలిపిస్తానని చెప్పినాను. ఖచ్చితంగా గౌరవ ముఖ్యమంత్రి వర్యులు ఈ యొక్క ప్రజా ఆదరణ ఒక్క వార్డులోనే కాదు, ప్రొద్దుటూరు నియోజకవర్గంలోనే మా కుటుంబం మీద ఉన్నటువంటి ఆదరాభిమానాలు చూసి ఎక్కువ శాతం ప్రజలు మాకు ఓటేసేదానికి సిద్ధంగా ఉన్నారు.
ప్రొద్దుటూరు ప్రశాంతంగా ఉండాలంటే
ప్రొద్దుటూరు ప్రశాంతత కోసం నేను అహర్నిశలు కృషి చేస్తానని తెలియజేసుకుంటున్నాను. ఈ యొక్క ప్రోగ్రామ్ కు వచ్చేసినటువంటి సోదర సోదరిమణులకు, మీడియా మిత్రులకు, వారికి అందరికీ హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.
ఆహా, ఇది కాదు, ఇది కాదు.
ఇంకా మేము ప్రజల్లో మాకు ఉన్నటువంటి ఆదరాభిమానాలు చూపించాలా, మాకు ఖచ్చితంగా గౌరవ ముఖ్యమంత్రి వారు టికెట్ ఇస్తాడు.
ఆల్రెడీ మొన్న పదహైదో తారీఖు
మేమేమీ లేదు, గౌరవ ముఖ్యమంత్రి వారి నోట నుండి వచ్చినప్పుడే క్యాండిడేట్ అని మేము డిసైడ్ అవుతాం. ఖచ్చితంగా ఇంకా ఇంతవరకు ప్రొద్దుటూరులో ఎవరికి సీటు కేటాయించలేదని మాకు తెలుసు.
ఎంపీ గారు వచ్చిపోయారు కదా,
ప్రజలు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి మీద ఉన్నటువంటి ఆదరాభిమానము, మా మీద సంపూర్ణమైనటువంటి విశ్వాసంతో వస్తున్నారు. వారికి మేమంటే మా కుటుంబం అనే ఎంతో వారికి అభిమానము. మీరు చూశారు, ప్రతి ఒక్క ముస్లిం సోదర సోదరిమణులు అందరూ కూడా మమ్మల్ని ఎంతో ఆదరించి అభిమానిస్తున్నారు. ఖచ్చితంగా ముప్పై నుంచి నలభై వేల ఓట్లతో మెజారిటీతో గెలుస్తాను, గెలుస్తాను, గెలుస్తాను.
మీరు ఇప్పుడు దాకా
గారికి ప్రతి ఒక్క విషయం అణువణువు తెలుసు. ప్రొద్దుటూరు విషయం, ఎవరు ఏటాటోళ్ళు, ఎవరు మంచోళ్ళు, ఎవరు ప్రజల్లో ఉన్నారు, ప్రజల ఆదరాభిమానం ఎవరికుందని చెప్పి ఎవరు మేము అడగాల్సిన అవసరం లేదు. ప్రతి ఒక్క విషయము గౌరవ ముఖ్యమంత్రి వర్యులకు తెలుసు, అవినాష్ రెడ్డి అన్నకు కూడా తెలుసు. ఖచ్చితంగా ఈ ప్రొద్దుటూరులో మార్పు జరుగుతుంది, జరుగుతుంది, జరుగుతుంది. కాకుండా ఎవరికి వచ్చినా ఖచ్చితంగా చేస్తా.
ఆయనకే ఇస్తే
వైఎస్ఆర్ కుటుంబంలో ఇస్తే కనుక యాభై వేల ఓట్ల పైన వస్తాయి.
ఆయనకే ఇస్తే.
ఆయనకేసే మా పునరాలోచన మేము చేస్తాం. ప్రచారము, ప్రజల అభిమానం చూడండి, మీ ముందరే మీరే చూశారు. ఫస్ట్ అంటే జగన్, జగన్ అంటే నేను, అది అందరికీ తెలుసు.
ఎక్కడ కానీ జెండా లేదు.
ప్రొద్దుటూరు నియోజకవర్గంలో శివచంద్రారెడ్డి అంటే జగన్ వైఎస్ కుటుంబానికి ఆప్యాయత అభిమాని అని. ఓకే మీడియా మిత్రులారా, ఈ యొక్క ప్రోగ్రామ్ కి ఇచ్చేసినటువంటి వారికి మీకు పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే నాతోటి నడిచినటువంటి నా సోదరులు, సోదరీమణులు, మా నాయకులు అందరికీ అందరికీ
కోనరెడ్డి నాయకత్వం, కోనరెడ్డి నాయకత్వం. జగన్ ముద్దు, జగన్ ముద్దు, జగన్ ముద్దు, జగన్ ముద్దు, జగన్ ముద్దు, జగన్ ముద్దు. కోనరెడ్డి నాయకత్వం, కోనరెడ్డి నాయకత్వం, జగన్ ముద్దు.
జై జగన్, జై జగన్, జై జగన్, జోహార్ వైఎస్ఆర్.